7 గజాల చీర విత్ బ్లౌజ్, అబ్బాయి బట్టలు కూడా.
పంచ అండ్ టవలా?
పంచ ఉత్తరయం. ఇటు వార్పు అంతా కాటన్ వస్తుంది, వెఫ్ట్ ఏమో mulberry silk.
Okay. Colour combination బాగుంది మ్యామ్. బ్రౌన్ షేడ్‌తో మనకి పళ్ళు వచ్చింది.
Teal colour, డిఫరెంట్ కలర్స్ ఇస్తున్నాం.
పళ్ళు కూడా చాలా బాగుంది. హాయిగా ఉంటది కదా వాళ్ళకి కట్టుకుంటే.
ఓ orange, yeah <laughs> same చీర, సేమ్ చీర, బ్లౌజ్ డిఫరెంట్ అని.
Orange ma'am. ఆరెంజ్‌కి maroon. సిల్వర్ బుట్ట, ఇంకొకటి సెల్ఫ్ కలర్‌లో వచ్చాయన్నమాట. బోర్డర్స్ ఇలాగా ప్యూర్ హ్యాండ్లూమ్ పేటేరు చీరలు చూస్తున్నారు. మీకు ఇంతకంటే బెస్ట్ ప్రైజెస్‌లో ఇంత క్వాలిటీతో.
అండ్ మొత్తం వోవెన్ బుట్ట, బట్ ఇందులో ఏంటంటే వూల్ ముక్కలు వేసి ఇది చేస్తారు. ఇది ఒక డిఫరెంట్ టెక్నిక్.
ఓహో!
మంగళగిరి పట్టు, దాని మీద అజ్రక్.
హుహు. ఇది మంగళగిరి కాటన్ మెటీరియల్‌తో కుర్తీ.
Mangalagiri cotton and bottom and ఇది దుపట్టా వచ్చేసరికి సిల్క్. ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది, బార్డర్లోనే డిజైన్ వస్తుంది.
హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో వచ్చేసి మనం సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్ అండి. సో పేటేరులో వ్యూవర్స్‌ని హైర్ చేసి వాళ్ళకి ఒక రివైవల్ ప్రోగ్రామ్ లాగా తను టేక్ కేర్ చేశారండి. ప్యూర్ ఇది మెటీరియల్ అంతా కూడా తనే ఇచ్చి వ్యూవర్స్‌తో వీవ్ చేయించి డైరెక్ట్‌గా మనకి సేల్ చేస్తున్నారు. సో పేటేరు కాటన్స్ దాంట్లోనే ఇప్పుడు సిల్క్స్‌ని కూడా ఇంట్రడ్యూస్ చేసి మంచి ట్రెండింగ్ కలర్స్, ట్రెండింగ్ డిజైన్స్‌తో తీసుకొచ్చి ఇప్పుడుండే యూత్‌కి అలాగే వాటిని లైక్ చేసే పెద్దవాళ్ళందరికీ కూడా మంచి మంచి డిజైన్స్‌ని ఇస్తున్నారు అపర్ణ గారు. ఈ షాప్ వచ్చేసి మనకి BHEL MIGలో ఉంటుందండి. వర్త్ విజిటింగ్. అన్నీ కూడా హ్యాండ్లూమ్స్ ఉంటాయి. పేటేరులో తన దగ్గర 3 రకాలు ఉన్నాయి. మనకి పేటేరు సిల్క్ ఉంది, అలాగే మనకి సీకో ఉంది, కాటన్స్ ఉన్నాయి. So reasonable prices, free shipping all over India ఇస్తున్నారు. ఇవే కాకుండా ప్యూర్ చందేరీస్, ఇలాగా తను కట్టుకున్న పోచంపల్లిలో ప్యూర్ సిల్క్స్ అండ్ కాటన్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయండి. కొన్ని చూపిస్తాం, వన్ బై వన్ చూద్దాం. సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్లో అపర్ణ గారు ఉన్నారు. నమస్తే ma'am, happy to thank you ma'am.
నమస్తే, ఎలా ఉన్నారు? Happy Diwali.
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నా. దసరా ఎలా celebrate చేసుకున్నారు?
Happy to meet you ma'am. బాగా చేసుకున్నాను, మీరు ఎలా చేసుకున్నారు?
Very nice.
Okay, మీ వీడియోలు బాగా వస్తున్నాయి ఈ మధ్య.
ఓ యా, పేటేరుకైతే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని మీ వీడియోస్ చూసి బోలెడంత మంది వస్తున్నారు. ఈవెన్ నిన్న నేను మీకు ఫోటో పంపించాను చూసారా?
యూఎస్ నుంచి ఒక క్లయింట్.
యా, సో వాళ్ళిద్దరూ రెండు డిజైన్ చేయించుకున్నారు, పంచ అండ్ చీర.
ఓకే, సో మనం పెళ్లి బట్టలు కూడా చాలా మంది తీసుకుంటున్నారటండి.
యా,
It's very happy news అనుకోవచ్చు.
అవును, యా డెఫినెట్గా. సి పెళ్లి బట్టలు, I think ఈ పెళ్లి బట్టల కాన్సెప్ట్ నుంచే వాళ్ళు అది చూసి మాకు పట్టులో అలా చేయించండి అని అడిగారు.
సో బాగుంది ఆ ఫోటో కూడా. మీరు నాకు షేర్ చేసినప్పుడు కూడా హ్యాపీగా అనిపించింది మ్యామ్ అలా చూడడం ఒక మంచి కపుల్ని.
ఇది ఇది 7 గజాల చీర.
ఓకే,
7 గజాల చీర విత్ బ్లౌజ్.
ఓకే.
ఈ బ్లౌజ్ కొంతమంది రెడ్ వేసుకుంటున్నారు, కొంతమంది ట్రెడిషనల్గా వైటే వేసుకున్నారు.
ఆహా.
ఎలా కావాలంటే అలాగ చేయొచ్చు.
ఓకే ఓకే.
అండ్ then దీంతో పాటు అబ్బాయి బట్టలు కూడా,
పంచ అండ్ టవలా?
పంచ ఉత్తరయం.
ఉత్తరే. ఓకే, ఇది ఎన్ని ఉంటుంది మ్యామ్?
ఇది పంచ. ఇది 4.5.
ఓకే.
అండ్ ఇది ఉత్తరాయం.
ఓకే.
ఇనఫ్ లాంగ్గా ఉంటుంది because
ఇలా వేసుకుంటా. <coughs> ఓకే. ఎంత మ్యామ్ సెట్ ఇది?
ఇది మొత్తం వచ్చేసి 6000 పడుతుంది.
6000.
కొంతమంది దీనికి మామూలుగా కొన్ని అది వీళ్ళకి ఇలాగ క్రాస్ వేసి ఒల్లెబాట్లాగా వేసుకుంటారు.
ఆ! అవును.
అది కూడా కావాలంటే చేసిస్తున్నాం.
ఓకే. అంటే కొన్ని ఏరియాల్లో రాజమండ్రి సైడ్ అలాగా.
మా సైడ్ అందరు అలాగే వేసుకుంటారు, ఒల్లెబాటు ఇట్లా క్రాస్ వేసుకుని.
ఆహాహా! <chuckles> అమ్మాయికి కూడా అలాగుంటుందా మ్యామ్?
అమ్మాయికి కూడా ఉంటుంది.
ఓకే.
సో అది కూడా కావాలంటే ఇస్తున్నాం. కొంతమంది అక్కర్లేదు అంటున్నారు, కొంతమంది అడుగుతున్నారు.
సో, ఇవి రెడీగానే ఉంటాయా స్టాక్ మ్యామ్? ఆర్డర్ చెప్పాలా?
కొద్దిగా ముందు ఆర్డర్ చెప్పాలి, Because white కదా, వైట్ అయ్యేసరికి చేసి పెట్టిన పెళ్లి బట్టలకి కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి సెంటిమెంటల్గా బాగుండదు కదా.
ఓకే. హ్మ్. అవును. <chuckles> సో, నెక్స్ట్ ఏంటి మ్యామ్?
నెక్స్ట్ మనం లాస్ట్ టైం వీడియోస్లో స్టార్ట్ చేసినప్పుడు పట్టు చీరలు చూపించాం కదా,
అవును మ్యామ్. ఇప్పటిదాకా చూసింది ప్యూర్ పొందు పేటేరి కాటన్, పేటేరు కాటన్ పెళ్లి బట్టలు.
పేటేరు కాటన్ పెళ్లి బట్టలు.
ఓకే.
యా
కాటన్ చీరలు కూడా ఉంటాయి కదా మ్యామ్?
యా, కాటన్ చీరలు విడిగా కూడా ఉన్నాయి.
లాస్ట్‌లో చూపిద్దాము.
Yeah yeah, because అది ఆల్ టైమ్ ఫేవరెట్ పేటేరులో.
Okay. Yes. <chuckles>
మీ వ్యూవర్స్ అందరికీ కూడా చాలా నచ్చుతున్నాయి.
<chuckles> Thank you so much for such a good response అండి.
సో ఇది పట్టు అన్నమాట.
ఓకే.
ఇటు వార్పు అంతా కాటన్ వస్తుంది, వెఫ్ట్ ఏమో మల్బరీ సిల్క్.
హ్మ్. ఓకే.
సో దాంతో మనకి మంచి పట్టు లుక్ వచ్చింది.
హ్మ్.
అండ్ లాస్ట్ టైం మనం ఫస్ట్ ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేసినప్పుడు చూపించాము, దానికే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
దాని ఆర్డర్సే ఇన్ని రోజులు చేస్తూ ఉన్నాం.
<chuckles> ఎక్కువ రావు కదా ప్రొడక్షన్ కూడా. ఎంతమంది ఉన్నారు మ్యామ్ వీవర్స్ ఇప్పుడు?
ప్రొడక్షన్ ప్రస్తుతానికి నాకు ఇద్దరు వీవర్సే పట్టు చేస్తున్నారు.
ఇద్దరే. హుహు. కాటన్స్‌కి మళ్ళీ వేరే.
కాటన్కి వేరే, బట్ అది సరిపోవటం లేదు ఇప్పుడు.
హుహు. ఓకే. <chuckles>
<laughs> వీవర్స్ని చూసుకోవడం కూడా చాలా పెద్ద పని.
ఓకే. వాళ్ళకి
ఏంటంటే వాళ్ళ మన మీద బిలీఫ్ ఉండాలి కదా, దట్ వాళ్ళ లైవ్లీహుడ్ వదిలేసి మన దగ్గరికి వస్తే మనం రెగ్యులర్గా ఇస్తామా లేదా అని తెలియాలిగా వాళ్ళకి.
అవును మ్యామ్. కలర్ కాంబినేషన్ బావుంది మ్యామ్. లైక్ రమా గ్రీన్ ఒక డ్యూయల్ టోన్‌తో ఉంది. బ్రౌన్ షేడ్‌తో మనకి పల్లు వచ్చింది.
టీల్ కలర్ బేస్ అంతా ఇదే కలరు.
హ్మ్.
ఇది యాక్చువల్లీ వార్ప్లో వస్తుంది, ఓన్లీ వెఫ్ట్ వల్ల మనకి తేడా వచ్చింది.
ఓకే. ఆ!
రామా గ్రీన్ టీల్ కలర్ అంటాం కదా.
ఓకే. Yes ma'am. ఎంత మ్యామ్ ఇప్పుడు ఈ పట్టు చీరలు?
ఇప్పుడు ఇవి 3800.
ఓహ్! So, direct weaver to customer ఇంకా.
Oh yeah, <laughs> no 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 middle man.
no middle mans అండి. <chuckles> Okay.
And also నేను ఈ మధ్యలో చాలామంది నన్ను అడిగారు హోల్సేల్లో, కానీ హోల్సేల్లో ఇస్తే నాకు మనం చేసే ఇవి సరిపోదు.
హోల్‌సేలేనా? సరిపోవు.
<laughs>
హ్మ్. <chuckles> వీటిలో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయా మ్యామ్?
చెయ్యాలి పూర్ణిమ గారు.
మా షాపుకి కూడా నాకు కావాలి.
ఓ డెఫినెట్గా డ్రెస్ మెటీరియల్ చేయిస్తా.
ప్లీజ్ చేయించండి మంచిగా. Okay ma'am.
Dupattas at least ఇందులో వస్తే ప్లెయిన్ ఇవి పెట్టుకోవచ్చు.
ఆఫీస్ వేర్‌కి చాలా కంఫర్ట్ ఉంటాయి కదా!
చాలా కంఫర్టబుల్.
హాయిగా ఉంటాయి. okay.
Yeah, and ఆ ఎలిగెన్సే వేరు కదా.
ఓకే. సేమ్ ప్రైజా మ్యామ్ ఇది కూడా?
సేమ్.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ shipping free, all over India free shipping.
షిప్పింగ్ ఫ్రీనా ma'am? Okay. Okay.
And also ఎవరైనా బ్లౌజెస్ కుట్టించుకుంటే మన దగ్గర సారీస్ తీసుకుని వాళ్ళకి 3450లోనే కుట్టేస్తున్నాం.
Okay.
Because at least ఇప్పుడు 850, 900 ఉంటున్నాయి కదా బ్లౌజెస్.
అవును. అవును.
బట్ మన దగ్గరే కొనుక్కుంటే.
Okay ma'am. Nice. భలే ఉంది మ్యామ్ ఈ కలర్ కూడా.
Yeah, 3800.
ఎంతన్నారు మ్యామ్ ప్రైస్ ఇవి? 3800, free shipping all over India. Nice.
And also ఏంటంటే నేను డిఫరెంట్ కలర్స్ చేయిస్తున్నా.
హ్మ్.
Because ఒకటే కలర్ అంటే కస్టమర్కి చాయిస్ ఉండదు కదా.
అవును.
మొత్తం మామూలుగా మగ్గంలో ఒకటే కలర్ వస్తే వాళ్ళకి వీలుగా ఉంటుంది.
అవును.
బట్ మన వెంచరే కాబట్టి డిఫరెంట్ కలర్స్ ఇస్తున్నాం.
పల్లు కూడా చాలా బావుంది.
యా
సో, ఒకరోజు లాస్ట్ టైమ్ నేను షూట్‌కొచ్చినప్పుడు ఒక ఆంటీ వచ్చారు. ఎక్కడి నుంచి? ఆ బొగ్గు ప్రాంతం.
యా, మీరు వచ్చినప్పుడే ఇవే మూడు తీసుకున్నారు ఆవిడ.
యెస్. అవును. తనెంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. అవి నేను జాబ్ చేసేటప్పుడు దొరికాయమ్మా. మళ్ళీ ఇన్ని రోజులకి నీ వీడియో చూసి వచ్చాను అని చెప్పారు. సో, కాటన్ అయితే ఎంత మ్యామ్ ఇవి? పట్టు అయితే ఈ రేట్ కదా?
కాటన్ అయితే 2200 అలా వస్తున్నాయి.
ఓకే. పట్టు అయితే 3.
దీంట్లోనే సీకో కూడా ఉంది. సీకో కూడా బాగా వస్తున్నాయి ఇప్పుడు ఇందులోనే.
ఓకే. సో, బ్లూ పల్లు అండ్ బ్లౌజ్. ఇది మెజంతా పింకా?
Magenta pink.
అబ్బా! ఎంత బావుందో. హాయిగా ఉంటది కదా వాళ్ళకి కట్టుకుంటే.
Oh, and light weight.
Okay.
మీరు ఇట్లా పట్టుకుని, యా, చాలా లైట్ వెయిట్.
చాలా లో వెయిట్‌లోనే ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని పీసెస్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర?
ఇప్పుడు నా దగ్గర రెడీ పీసెస్ ఒక 10-15 ఉన్నాయి.
హుహు.
మగ్గం మీద ఆల్రెడీ 2 మగ్గాలు ఫుల్గా ఇవే చేస్తున్నారు.
Okay. Orange ma'am. ఆరెంజ్‌కి maroon.
Orange, yeah, ఇందులోనే రెడ్ కూడా ఉంది ఒకటి.
<chuckles> Orange. అవునా? సేమ్ డిజైన్‌లోనా?
ఇది యా,
ఇదా మ్యామ్? ఓకే.
సేమ్ దీంట్లో
మధ్యలో రెడ్ వచ్చింది. బోర్డరు ఇదంతా సేమ్ అన్నమాట.
సేమ్ సేమ్ బుట్ట, సేమ్ ఇది.
బూటీస్. బూటీస్ కూడా బాగా వచ్చాయి మ్యామ్. జామ్దాని బూటీస్ లాగా బాగా హైలైట్ అవుతున్నాయి.
యా, నీట్గా చేస్తున్నారు.
సో, ఆరెంజ్.
నేను చెప్పింది నా వీవర్ అర్థం చేసుకుని బాగా చేస్తున్నారు.
అవును.
Credit all to him.
<laughs>
నేను చెప్పే కలర్ కాంబినేషన్స్ కూడా,
ఓకే.
నేను చెప్పిన కలర్ కాంబినేషన్ అలాగే వస్తున్నాయి.
Okay.
So I'm so excited.
Happy. <laughs>
Same చీర, సేమ్ చీర, బ్లౌజ్ డిఫరెంట్ అంతే.
Okay. Okay ma'am. Next design చూద్దాము.
యా,
సో ఎన్ని రోజులు పడుతుంది మ్యామ్ ఇది వీవింగ్ అది అవ్వడానికి?
నాకు ఇనీషియల్గా మనం ఈ జరీ చేంజ్ చేస్తే అది చేంజ్ చేయడానికి ఒక 1 వీక్ పడుతుంది.
ఓకే.
ఆ తర్వాత నుంచి 1 డే 1.5 డేలో ఒక చీర వచ్చేస్తుంది.
ఓహో!
ఓన్లీ మనం డిజైన్ are ఇందులో బుట్టా చేంజ్ చేస్తేనే కాస్త 1-2 రోజులు ఎక్కువ టైం పడుతుంది.
ఓకే.
బట్ ఇప్పుడు మగ్గం సెట్ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. 1 డేకి ఒక చీర చేసేస్తున్నారు.
ఓ, ఇలా చేతోటే.
<laughs> యా, అండ్ ఇది వరకు ఉన్న దానికి ఇప్పటికి మా వాళ్ళల్లో అదే డిఫరెన్స్, కాన్ఫిడెన్స్ లెవెల్.
ఓకే.
మనం బాగా చేస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్తామని.
ఓకే. <laughs>
ఇనీషియల్గా మనం స్టార్ట్ చేసింది కాటన్తో కదా.
అవును.
కాటన్తో స్టార్ట్ చేసినప్పుడు నా వీవర్కి ఎంత 3200 వచ్చేది పర్ వార్ప్. బట్ ఇలా డిజైన్ ఇంటర్వెన్షన్ ఇవన్నీ చేస్తూ ఇప్పుడు వార్ప్కి 5200, అంటే అట్లీస్ట్ 25,000 వస్తుంది ఈ సిల్క్ సారీస్ చేసే వాళ్ళకి.
అంటే నెలకి ఎంత వచ్చింది మ్యామ్ వాళ్ళకి? పర్ మంత్ వస్తుంది. గ్రేట్ అసలు.
సో <laughs>
సూపర్బ్ అండి. వాళ్ళది నిజమైన శ్రమ కదా మ్యామ్. ఈ టీవీలు ఇవంతా పక్కన పెట్టి చెయ్యాలి చేత్తోటి.
యా, డెఫినెట్గా
కాన్సన్ట్రేషన్ చేసి కళ్ళతో చూసి. సో ఎఫర్ట్.
సో మచ్ అంటే ఒక ఎఫర్ట్కి మంచి రిజల్ట్ వస్తుందని ఒక హ్యాపీనెస్.
ఎస్ మ్యామ్, ఇప్పుడు ఈ కాటన్కైనా ఈ రేంజ్ పట్టు చీరకైనా లేదంటే కంచి పట్టు పెద్ద చీరలకైనా అంతే ఎఫర్ట్ ఉంటుందా, వేరే వేరేనా?
అంతే, ఇలాంటి చీరకి దేనికైనా అదే ఎఫర్ట్. ఓన్లీ మనకి ఏంటంటే సిల్క్ కొంచెం జారిపోతూ ఉంటుంది.
ఓకే, ప్యూర్ అయ్యే కొద్దీ ఆ ప్యూర్
అయ్యేసరికి ప్యూర్ సిల్క్ మన చేతుల్లో ఇలాగ ఇవి కండలు చుట్టుకోవడానికి జారిపోతుంది సిల్క్, అందుకని కాస్త టైం పడుతుంది, ఎఫర్ట్ పడుతుంది.
జారిపోతుంది. Okay ma'am.
But otherwise మగ్గం మీద వచ్చాక అన్నీ సేమ్ ఎఫర్ట్ ఇదే.
సో దీనికి ఏంటంటే బుటాస్ చూడండి, ఒకటి సిల్వర్ బుట్ట, ఇంకొకటి సెల్ఫ్ కలర్లో వచ్చాయన్నమాట. బోర్డర్స్ ఇలాగా చాలా క్యూట్గా ఉంది కలర్ అయితే. సో ఇదేం హనీ కలరా ఏమంటారు మ్యామ్ దీన్ని?
Honey colour.
రాణి పింక్ కాంబినేషన్.
దీనికి యాక్చువల్లీ ఇదే వార్ప్ బేస్ కలర్ ఇది, బేస్ కలర్ ఇది. అండ్ ఈ మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కదా, అది is running across left.
Okay,
దాంతో మనకి కల్నాత కలర్ వచ్చింది.
బాగుంది మ్యామ్, చాలా బాగుంది.
<laughs>
సో పేటేరు పట్టు చీరలు ఒకప్పుడు ఓన్లీ కాటన్స్ వచ్చేవట. సో మేడం ఇనిషియేటివ్ తీసుకొని మనకోసం సిల్క్స్ కూడా చేయించారండి.
యా, ఇది
అంటే మనందరికీ ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి తెలియకపోవచ్చు, బట్ వీటిని వాడే వాళ్ళకి తెలుసు అండి how rare it is అనేది.
ఓ ఎస్,
అందుకే తను పెట్టిన ఫస్ట్ వీడియో నుంచి కూడా చాలా రెస్పాన్స్ ఉంది.
ఓ ఎస్, మంచి రెస్పాన్స్. ఇది సీకో సిల్క్ కాటన్.
ఓకే.
ఇది కూడా ఆల్మోస్ట్ చూడండి సిల్క్ టచ్ వచ్చింది.
సో అన్ని ప్యూర్ చేనేత చీరలు.
అన్ని చేనేత.
ఓకే.
ఈ మధ్యలో కొంతమంది చేనేత మెయింటెనెన్స్ కష్టం మేడం, మీరు అవి కూడా తెప్పించవచ్చు కదా పవర్ లూమ్స్ అని అడుగుతున్నారు.
పవర్ లూమ్సా? ఓకే.
కొన్ని తెప్పించాను శాంపుల్ కోసం, బట్ ఏదో నా కనెక్ట్ వీటితోనే.
ఇదైతే ఎంత మ్యామ్?
ఇది 2800.
2800. ప్యూర్ కాటన్స్ అయితే?
కాటన్ అయితే 2200.
ఓకే. సో ఇందులో సిల్క్ అండ్ రెండు ఉంటాయి. సీకో.
సీకో ఇది.
అంటే పట్టు ఎంత ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది?
ఇందులో పట్టు 40% ఉంటుంది, ఎందుకంటే వార్ప్ వచ్చేసి కాటనే, వెఫ్ట్ ఒక్కటే కాటన్ సిల్క్.
ఓకే ఓకే
సో అందుకని కాటనే 60%, 40% silk.
okay ma'am. Next sari చూద్దాము. వీటిలో కూడా మంచి కలర్స్ అయితే.
దీంట్లో ఏంటంటే ఇది ఒకటే వార్పు నుంచి వచ్చిన కలర్స్ ఇవన్నీ, ఒకటే మగ్గం మీద ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
ఓకే ఓకే. ఒకటే మగ్గంతో వచ్చేసాయి. అంటే అది ఎలా మారుస్తారు మ్యామ్ కలర్స్ ఇంకా?
ఇది ఓన్లీ వెఫ్ట్ అంటే ఇటువైపే కదా, సో ఇది ఫిక్స్ చేస్తారు. వార్ప్ అంటే ఇట్లా నిలువుగా ఫిక్స్ చేసేస్తారు.
అడ్డంగా. ఓకే.
అదే.
<laughs>
బట్ ఇటు ఏదైతే రన్ అవుతుందో, నిలువు పోగు ఏదైతే రన్ అవుతుందో అది వాళ్ళు ఆ బాబిన్స్ చేసుకుని చేస్తారు.
మార్చుకోగలరు.
కాబట్టి ఈ కలర్స్ అన్ని డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవ్వగలుగుతున్నాం.
Okay ma'am. So ఇప్పుడు దీనికైతే ఈ బేస్ పళ్ళు కలర్ ఈ కార్సికోలో వచ్చిన ఇప్పుడు ఉండే శారీస్.
బేస్ కలర్ ఇదే. యా, సో అందులో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇస్తున్నాం. ఈవెన్ పట్టు చీరలు కూడా అలాగే బేస్ కలర్ ఒకటి పెట్టుకుని 5 చీరలు డిఫరెంట్ కలర్స్
లాస్ట్ టైం మీరు అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ ఇవ్వగలము, కొంచెం క్విక్గా ఎక్కువ చీరలు వస్తాయి.
చీరలు వస్తాయి. అండ్ కస్టమర్కి కూడా ఎవరి కలర్ చాయిస్ వాళ్ళది కదా, ఒక కలర్ నచ్చిన వాళ్ళకి ఇంకో కలర్ నచ్చాలని లేదుగా.
అవును. <laughs> సో that pure హ్యాండ్లూమ్లో చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి కదా.
Yeah
సో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. వీటి మీద కూడా మనకి జామ్దాని బూటీస్ లాగా బూటీస్ వచ్చాయి.
yeah and all hand woven, మీకు ఎక్కడ ఇలాగ పోగు బయటికి ఉండదు అండ్ నీట్గా ఉంటాయి ఫినిష్.
okay. yes. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నారండి. మీరు all over India free shipping ఇస్తున్నారు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ కుదిరిన వాళ్ళు రాండి. మ్యామ్ మీ అడ్రస్ ఒకసారి చెప్తారా?
యా, ఇది BHEL MIGలో 1561 store number.
Okay. కొంచెం లోపలికే ఉంటుంది, బట్ వర్త్ విజిటింగ్ అండి. ఎవరైతే ప్యూర్ హ్యాండ్లూమ్ పేటేరు చీరలు చూస్తున్నారో మీకు ఇంతకంటే బెస్ట్ ప్రైజెస్లో ఇంత క్వాలిటీతో డైరెక్ట్గా తయారు చేయించి అమ్ముతున్నారండి. సో ఇదొకటి pink with green colour combination.
And ఇది సేమ్లో ఇది వార్ప్,
ఇది వెఫ్టా మ్యామ్? వార్పులో ఇదే కలర్ ఉంది అన్నిటికీ.
ఇదే కలరు, వెఫ్ట్లో కలర్స్ మారిపోతున్నాయి.
వెఫ్ట్లో కలర్స్ మారుతున్నాయి. ఓకే.
ఇది చూడండి సేమ్ దీంట్లో
ఆరెంజ్.
ఆరెంజ్, రెడ్ వేసాం కనుక ఆ కలర్ వచ్చేసింది.
ఓకే. నైస్ అండి, బాగుంది. Next pure cotton peteru.
cotton, ఇవి పేటేరు Cotton, మన రెగ్యులర్
ఇందాక చూసిన
సరసి సిగ్నేచర్ ఇవి.
ఓకే.
<laughs>
ఎక్కువగా ఆఫీస్ వర్క్ తీసుకుంటారా? రోజువారీ ఇంట్లో వాడుకోవడానికి?
ఎక్కువ ఆఫీస్ వేర్కి.
హుహు.
అండ్ ఆల్సో అందరి రివ్యూ ఏంటంటే కలర్స్ బాగున్నాయి, ఇంకా ఇదే క్వాలిటీ మెయింటైన్ చేయండి, we will be your permanent customers అని. <laughs>
సో, ఏముంది, క్వాలిటీ మారిస్తే మళ్ళీ 10,000 షాపుల్లో ఒక షాప్ అయిపోయిద్ది.
యాహ్! సో ఇదేంటంటే లాస్ట్ టైం మనం చూపించిన వాటిల్లో బుటా వేసాం కదా, అంటే హ్యాండ్ మొత్తం వోవెన్ బుటా.
హ్మ్. హ్మ్.
బట్ ఇందులో ఏంటంటే వూల్ ముక్కలేసి ఇది చేస్తారు. ఇది ఒక డిఫరెంట్ టెక్నిక్, పెట్టేసి వీవ్ చేసేయడం.
ఓహో! వీవ్‌లోనే ఇట్లా పెట్టేసి చేశారు.
మీకు తెలుస్తుంది కదా ఇలా టచ్ చేస్తే కూడా.
ఓకే. అవును. సో, కోల్‌కత్తా అటువైపున మనకి ఆ సీక్వెన్స్ పెట్టి చేస్తున్నారు గదా! ఈ విధంగా ఓకే.
కరెక్ట్ కరెక్ట్.
అందులో మధ్యలో ఊలు పెట్టి చేశారు.
మా వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుని టెక్నిక్స్.
ఓహ్! సూపర్ అండి. నైస్.
<laughs>
యాహ్! We have మార్పు ఉండాలి. <chuckles>
అంటే వాళ్ళకేంటంటే కస్టమర్ తీసుకుంటున్నారంటే ఒక ఎంకరేజ్మెంట్.
హ్యాపీ. ఆ! కానీ వాళ్ళది వేరే ఉంటది మ్యామ్ మైండ్ సెట్ అంతా. ఇట్లా pure Hyderabad pure business mind set కాకుండా.
కాదు కాదు, ఇది అంతే 2200.
ఎంత మ్యామ్ ఇది? ఓకే. సో, ఇదే స్టైల్‌లోనే వచ్చాయా ఈ చీరలన్నీ ఈసారి?
Same style.
నెక్స్ట్ Time ఏ స్టైల్ చేస్తారో చూద్దాము.
Yeah. <laughs> ఇందులో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎటు సైడ్ అయినా ఒకటేలాగా అనిపిస్తాయి.
<chuckles> ఆహా! ఆ పోగు మధ్యలో పెట్టి ఇట్లా వీవ్ చేశారు కాబట్టి.
వీవ్ చేశారు కదా,
కానీ హ్యాండ్లూమ్ కట్టుకునే వాళ్ళకి కూడా ఒక మంచి ఎక్స్‌పీరియన్స్, కొత్త ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది.
ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్. అండ్ పేటేరులోనే డిఫరెంట్ స్టైల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అట్లీస్ట్ ఒక <laughs>
అవును. ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళకైనా కొత్తగా ఉండాలి అనేదే కాన్సెప్ట్.
కొత్తగా ఉండాలి.
ఎంత మ్యామ్ ఇప్పుడిది?
2200
2200 free shipping. Pure Peteru cotton.
free shipping. Yeah, ఇది కూడా ఇంకో కలర్ అందులోనే.
మన దగ్గర పేటేరు కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయి మ్యామ్?
పేటేరు కాకుండా మంగళగిరి ఉంది.
హ్మ్.
మంగళగిరి because పేటేరులో నూలు కొన్నప్పుడు నాకు కూడా బాగుంది కదా ఇది ఇంకొక ఆప్షన్.
హ్మ్.
ఎవరైనా ఓన్లీ కాటన్స్ ప్రిఫర్ చేసి రారు కదా షాపింగ్కి, వాళ్ళకి కొంచెం వెరైటీ కావాలి.
అవును.
సో అందుకని మంగళగిరి చేస్తున్నాను.
Okay ma'am.
మంగళగిరిలో ఎక్కువ పెళ్ళిళ్ళకి పెట్టుబడి చీరలు అడుగుతున్నారు.
ఓకే. నైస్. ఇదొక కలర్ పెద్ద బార్డర్ లాగా వచ్చిందండి. ఇది కూడా 2200?
2200. అవి ప్లెయిన్స్, అవి 1700లో డిఫరెంట్ కాంబినేషన్స్ ఈసారి కొత్తగా వచ్చాయి.
ఓకే. ఓకే. ఇది పళ్ళు పార్ట్ కదా!
ఇది పళ్ళు, ఇది సారీ కలర్.
చెక్స్ గల్ల మోడల్. ఓకే. ఓకే. Same
అందులోనే పింక్ బాడీ వస్తుంది, Opposite.
opposite colour combination. Okay. ఇది కొంచెం బ్రైట్ పింక్ వచ్చింది. ఇక్కడేమో కల్నేత వచ్చింది.
కల్నాథ్ వచ్చింది.
ఓకే. ఇవన్నీ 2200, 1700.
1700.
Okay ma'am.
అలాగే కొన్ని ప్లెయిన్స్.
Because usually రోజు ఇంట్లో కట్టుకోవడానికి ప్లెయిన్స్ అడుగుతారు కదా.
1700 ఇవన్నీ.
ఇవన్నీ 1700.
సో అంటే ఇవి ఎలా ఉంటాయి మ్యామ్? అంటే ఎక్కువ రోజులు నిలబడతాయా?
ఇవి యాక్చువల్గా ఏంటంటే మనం గనక డెలికేట్ మోడ్లో వాషింగ్ మెషిన్లో డెలికేట్ మోడ్లో షాంపూ వేసి వాష్ చేసుకుంటే కలర్స్ పోవు. Because మనం కలర్స్ మీద కూడా పనిచేస్తున్నాం.
అవును.
ఇప్పుడు ఓన్లీ వ్యాట్ డైస్ యూజ్ చేస్తున్నాం whatever we are doing.
Okay.
So కొంచెం క్వాంటిటీ కూడా పెరిగింది కాబట్టి వ్యాట్ డై స్పెసిఫిక్గా వేసిస్తున్నారు మనకి.
వ్యాట్ డై అంటే ఏంటి మ్యామ్?
వ్యాట్ డై అంటే ఒక one of the variety of dyes.
Okay.
So అదేంటంటే ఆ కలర్ పోదు.
Colour పోకుండా. ఓకే. ఓకే.
కొద్దిగా దీనికన్నా 10 రూపీస్ ఎక్సెస్ అవుతుంది, ఎక్స్ట్రా అవుతుంది మామూలు డై కన్నా.
ఓకే. ఓకే. కానీ long lasting.
But long lasting.
Okay.
Customer దగ్గర నుంచి ఇంకా ప్రాబ్లం రాదు.
ఓకే. సో మనమైతే ప్రజెంట్ రీసెల్లర్స్కి ఇవ్వట్లేదు, ఓన్లీ కస్టమర్స్కి.
ఇవ్వట్లేదు.
సరిపోవట్లేదు.
అడుగుతున్నారు రీసెల్లర్స్.
ఓకే.
కాకపోతే ఒకసారి రీసెల్లర్స్కి ఇచ్చేస్తే మన దగ్గర స్టాక్ సరిపోదు. అండ్ ఆల్సో మన కాన్సెప్ట్ వెళ్ళదు కదా, పేటేరు రివైవల్ అంటే.
అవును. తను రివైవల్ కోసమే చేస్తున్నారు అని చాలా ఉందండి తన హ్యాండ్లూమ్ ఎక్స్పీరియన్స్ అండ్ అది చేయాలి అనేసి. ఓకే.
టైం మనం చూపించాం వన్ సారీనే, బట్ దానికే చాలా మంది అడిగారు అనమాట.
అవును. ఓకే.
ఇప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది అజ్రక్స్కి. ఇది మంగళగిరి పట్టు, దాని మీద అజ్రక్ ప్రింట్ వస్తుంది ఇలా.
మంగళగిరి పట్టునా? సో ఇవన్నీ మంగళగిరిలోనే అవుతాయమ్మా ఈ ప్రింటింగ్ అది కూడా?
లేదు, అజ్రక్లో, అజ్రక్ అని గుజరాత్లో
అవును. ఓకే. అంటే మంగళగిరి చీరలు అక్కడ వాళ్ళు చేయించి ఇస్తున్నారు.
చీర. యా,
ఓకే. నైస్ అండి. ఎంతండి ఇది?
ఇది 4800.
ఓకే. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. షిప్పింగ్ ఫ్రీగానే ఉంటుందండి మీకు.
Shipping free.
Designs చూడండి. ఎలా మ్యామ్, విజిట్ అవుతున్నారా, ఆన్లైన్లో తీసుకుంటున్నారా ఎక్కువగా?
రెండు రెండు రకాలుగా తీసుకుంటున్నారు. అండ్ ఆల్సో రివ్యూ అయితే I'm very happy.
Okay. Okay. Nice. So ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా ఇవి కాకుండా పోచంపల్లి చీరలు కూడా ఉన్నాయమ్మా?
పోచంపల్లి, ఎస్, పోచంపల్లి మనం మీ లాస్ట్ వీడియోలో చూపించాం.
అవును. <chuckles>
ఒక రెండు మూడు చూపిద్దాం. బట్ ఇప్పుడు దివాళీకి ఏంటంటే పోచంపల్లి సిల్క్ మీద ఒక పోచంపల్లి కాటన్ కింద బాక్స్లో పోచంపల్లి కాటన్ సారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం as a Diwali offer.
ఎందుకంటే Okay. అంటే ఒక శారీ కొంటే
Because మీరు ఏమి ఇవ్వట్లేదు మేడం అని చాలా మంది ఆఫర్స్.
అంటే ఎక్కువ మార్జిన్లు పెట్టుకునే వాళ్ళు ఇస్తారు.
ఆఫర్స్ ఏమి ఇవ్వరు మేడం, మీతో ఒక ప్రాబ్లం అదే అని చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు.
సో ఏం కొంటే ఏం ఫ్రీగా ఇస్తున్నారు మ్యామ్?
సో మంగళగిరి సిల్క్ ఇది, సారీ, పోచంపల్లి సిల్క్ ఇది.
పోచంపల్లి. ఓకే.
ప్యూర్ సిల్క్, కొత్త డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర అన్ని.
ఓకే.
మోస్ట్ కామన్గా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా. దానికి this sorry ఇది.
okay. అంటే సిల్క్ కొంటే కాటన్ ఫ్రీ అనమాట.
Yeah, this one is free.
Okay.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకేదన్నా కావాలంటే కూడా ఇస్తున్నాం. అండ్ ఇవి యాక్చువల్లీ పెళ్ళిళ్ళకి పెట్టుబడికి కూడా చాలా మంది తీసుకుంటున్నారు, because this price రేంజ్కి.
బాగుంటుంది. ఎంత మ్యామ్ ఇవి?
ఇది అరౌండ్ 1700, బట్ బల్క్లో తీసుకుంటే డిఫరెంట్ ప్రైస్ ఇస్తున్నా.
Okay, nice. Next.
Set actually top వచ్చేసి నేను తీసుకోవడం కలంకారీ ఫ్యాబ్రిక్ తీసుకుంటాను కదా, సో ఇలా డిజైన్ చేయించామన్నమాట.
ఓకే.
ఇది టాప్, ఇది ప్లాజో లాగా,
ఓకే.
అండ్ then ఇది దుపట్టా.
Wow, light weight ఉంది.
దుపట్టా వచ్చేసరికి హెవీగా ఉంటుంది కదా.
ఓకే. కలంకారీ కాటన్కి ఇది మనకి, సారీ, ఇది మంగళగిరి కాటన్ మెటీరియల్తో kurti.
Mangalagiri cotton and bottom and ఇది దుపట్టా వచ్చేసరికి సిల్క్, మంగళగిరి సిల్క్.
ఓహో, మంగళగిరి సిల్క్ పైనే మన కలంకారీ ప్రింటా?
యా, ఇందులోనే సారీస్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఎంత పడుతుంది మ్యామ్ ఇది సెట్ మొత్తం?
ఇది 3000 పడుతుంది.
ఓకే.
అండ్ ఇది మంగళగిరి సారీ మీద కలంకారీ.
ఓకే. ఈ సెట్ ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర?
ఇందులో ఆల్మోస్ట్ 10 to 15 colours ఉన్నాయి.
ప్లాజో అండి ఇది.
అండ్ మనం చూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఫ్యాబ్రిక్ ఉంది, సో మనకు కావాల్సిన కలర్స్ చూస్ చేసుకుంటే దాన్ని బట్టి కుట్టేసుకోవచ్చు.
అవును, పైన ఆ రోజు మనం చూపించాం. Okay ma'am.
And ఇది సారీ
ఓకే.
మంగళగిరి సిల్క్ మీదే. ఇదే ఫ్యాబ్రిక్లో కూడా తాను వస్తుంది, సో ఆ తానుతోనే అలా డిజైన్ చేయించాం. ఎవరికైనా కలర్స్ కావాలంటే చూపించవచ్చు, చూపించి మనం we can design.
ఓకే. Okay. So దీనికైతే మ్యాచింగ్ అది ఉంది కదా.
మనం డిఫరెంట్ కలర్స్ మ్యాచ్ చేసుకోవచ్చు యాక్చువల్గా.
సో ఇది మంగళగిరినా మ్యామ్? ఏదో జూట్ మెటీరియల్ లాగా ఉంది.
ఇది మంగళగిరియే, మంగళగిరి కాటన్ ఇది.
ఓకే.
అండ్ ఇది మంగళగిరి సిల్క్ దేనికైతే వేస్తున్నామో అదే మ్యాచ్ చేసేసి దాని ప్లాజో కుట్టేస్తాం.
ఓకే. ఓకే. ఇలానా మ్యామ్?
ఇది చీర అక్కడ ఉన్నాయి కదా కొన్ని దుపట్టాస్ అవి.
ఓకే. యా. సో ఓన్లీ దుపట్టా తీసుకోవాలంటే ఎంత అవుతుంది మ్యామ్?
ఓన్లీ దుపట్టా 1200 అవుతుంది.
ఓకే. సిల్క్ అండ్ బార్డర్ పెద్దగా వచ్చింది.
యా,
సింగిల్ సైడ్ పెద్ద బార్డర్, ఇంకొక వైపు చిన్న బార్డర్.
ఇంకా కావాలంటే కూడా we can support, because fabric ఉంటుంది కాబట్టి మనమే డిజైన్ చేసేసి ఇచ్చేసేయచ్చు.
okay. దీని ఓకే.
ఏ ప్యాంట్ కావాలి, దీని మీద ఎలాంటి వర్క్ కావాలంటే కూడా we can change it a bit.
Material చాలా బాగుందండి. ప్యూర్ మెటీరియల్. కాపీలు ఉంటాయి వీటిలలో, తక్కువ రేట్లో కూడా కనిపిస్తుంటాయి.
Yeah, but ఇదంతా బ్లాక్ ప్రింట్, అంటే with natural dyes.
Yes, so
కొన్ని స్క్రీన్ ప్రింట్స్ వస్తాయి కానీ.
సో ఇలాంటి ఫ్యాబ్రిక్స్ తోటి ఏదైనా డిజైనింగ్ చేయించుకోవాలన్నా తన దగ్గర టైలర్స్ అది ఉంటారు, చేయించుకోవచ్చు.
యా, ఉంటాయి.
సో
అండ్ ఇంకా చందేరీస్ కూడా కొత్తగా వచ్చాయి పండక్కి.
ఓకే, నెక్స్ట్ మనం చందేరీనా?
చందేరి festival collection.
So same డిజైన్లో మనకి ఇక్కడ 2 కలర్స్ ఉన్నాయి. ఓకే.
Because Chanderi ఎక్కువ అందరూ ఆల్ ఓవర్ కడుతున్నారు కదా, అలా కాకుండా కొంచెం సింపుల్గా కట్టుకోవాలంటే ఇట్లాగా జస్ట్ ఆల్ ఓవర్ బుటా వస్తుంది, బార్డర్లోనే డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇవి ఎక్కువ.
Nice ma'am. ఇందులోనే మనకి ఇంకొంచెం వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో హాట్ పింక్స్ కూడా మనం చాలా స్టైల్ చేస్తున్నామండి. సో ఒక మంచి బ్యూటిఫుల్ కలర్ ఇక్కడ ఇంకా ఉన్నాయి చందేరీస్లో. ఇదంతా చందేరీకి సంబంధించిన స్టాక్. ఏదైనా కూడా yeah Pure మెటీరియల్సే ఉంటాయండి.
All of them Chanderis.
మీరు వర్త్ విజిటింగ్ ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావాలి అనుకుంటే.
Yeah, definitely.
So see you in next video ma'am with more exciting collections.
Thank you so much.
<laughs> Thank you for watching.
<laughs> Thank you.